శ్రీరాముడు శైవలా పర్వతం పక్కనే ఉన్న ఒక సరస్సును చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ సరస్సులో ఒక ఋషి తలకిందులుగా తపస్సు చేస్తూ ఉంటాడు. అది చూసిన శ్రీరాముడు వెంటనే ఆ ఋషి దగ్గరకు వెళ్లి నమస్కరించి ఆయనతో, ఓ మునివర్య, ఎవరు మీరు? ఎందుకు మీరు తలక్రిందులుగా ఇంత ఘోరమైన తపస్సు చేస్తున్నారు అని శ్రీరాముడు ఆ ఋషిని అడగగా, దానికి ఆ ఋషి రాముడితో, ఓ రాజా, నా పేరు శంభూకుడు, నేను ఒక శూద్రుడను, నేను ఈ శరీరంతో పాటు స్వర్గానికి పోవాలని కోరికతో ఈ తపస్సు చేస్తున్నాను అని శ్రీరాముడికి చెబుతాడు. ఆ మాటలు విన్న శ్రీరాముడు వెంటనే తన చేతిలోని ఖడ్గం తీసుకుని ఆ ముని యొక్క తలను నరికేస్తాడు. ఎందుకంటే శూద్రులు తపస్సు చేయడం అధర్మము. అందుకే శ్రీరాముడు ఆ మునిని చంపగా, ఆ తరువాత దేవతలు శ్రీరాముడు దగ్గరకు వచ్చి రాముడితో, నీవు ధర్మాన్ని కాపాడావు కనుక నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడగగా, అందుకు శ్రీరాముడు ఆ మునికి స్వర్గలోక ప్రాప్తి కలిగించమని కోరుకుంటాడు. అందుకు దేవతలు ఒప్పుకోగా, ఆ తర్వాత శ్రీరాముడు దేవేంద్రుడితో ఆ బ్రాహ్మణ కుమారుడిని బ్రతికించమని అడుగుతాడు. అందుకు దేవేంద్రుడు నవ్వి, ఓ రామ, ఇక్కడ ఈ ముని మరణించినప్పుడే ఆ బ్రాహ్మణ కుమారుడు బతికాడు అని దేవేంద్రుడు శ్రీరాముడితో చెబుతాడు. పార్ట్ 1 కోసం క్రింద ఉన్న లింకును క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.